బెల్లం చక్కెర లేకుండా హెల్తీ అయిన టేస్టీ laddu. ఈరోజు ఎంతో సింపుల్గా టేస్టీగా ఆరోగ్యకరమైన పంచదార బెల్లం లేకుండా laddu చేసుకుందాం. ఈ లడ్డూకి ఎలాంటి చక్కెర కానీ బెల్లం కానీ అవసరం లేదు. మరి ఎలా చేయాలో వీడియోలోకి వెళ్దాం. ముందుగా స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి అది కాస్త వేడయ్యాక ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కాస్త కరిగిన తర్వాత అందులో ఒక కప్పు కట్ చేసి పెట్టుకున్న బాదం వేసి సిమ్లోనే దూరగా వేయించుకోవాలి. ఈ బాదం కొద్దిగా వేగింది అనగానే కట్ చేసుకున్న జీడిపప్పు కూడా వేసి దీన్ని కూడా దూరగా వేయించుకోవాలి. జీడిపప్పు కాస్త దూరగా వేగిన తర్వాత అరకప్పు గుమ్మడి గింజలు, అరకప్పు పొద్దుతిరుగుడు గింజలు, అరకప్పు పుచ్చగింజల పప్పు వేసి సిమ్లోనే ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇలా ఈ పప్పులన్నీ వేగాక ఒక స్పూన్ గసగసాలు, అరకప్పు ఎండు కొబ్బరి పొడి వేసి స్టవ్ ఆఫ్ చేసుకొని ఆ వేడి మీదే కొద్దిగా వేగనివ్వాలి. ఇప్పుడు ఈ వేగిన పప్పులన్నిటినీ ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా పప్పులన్నీ ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత అవి చల్లారబెట్టాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఒక స్పూన్ నెయ్యి వేసి నెయ్యి కాస్త కరిగిన తర్వాత ఒక కప్పు లేదా 2 కప్పుల గింజలు తీసేసిన ఖర్జూరం వేసి సిమ్లో వేడి చేయాలి. ఇలా వేడి చేయడం వల్ల ఖర్జూరం అంతా మెత్తగా అయిపోతుంది. ఖర్జూరం కాస్త మెత్తబడ్డాక ఇలా ముద్దగా అయిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి. ఇలా dryfruits వేసి సిమ్లోనే అంతా కలిసేలా మెల్లగా కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా మనం సిమ్లోనే చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ మిశ్రమం అంతా కొద్దిగా వేడిగా ఉండగానే చేతికి నెయ్యి కానీ నూనె కానీ రాసుకొని చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. ఇది చల్లారిన తర్వాత మొత్తం డ్రైగా అయిపోతుంది. అలా డ్రై అయిపోయిన మూమెంట్లో సిమ్లోనే కాస్త వేడి చేసుకొని మళ్ళీ ఉండలు చేసుకోవాలి. అంతే అండి, ఎలాంటి బెల్లం కానీ చక్కెర కానీ లేకుండా ఆరోగ్యకరమైన రుచికరమైన laddu రెడీ అయినట్లే. దీన్ని ప్రతిరోజు ఒకటి చొప్పున పిల్లలు పెద్దలు తింటే ఎంతో ఆరోగ్యంగా ఉంటారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.